ఈరోజు పాసురాన్ని உங்கள் புடைகுடை தோட்டத்து வாவியில் செங்கல் நீர் வாய் நிறந்து அம்பல்வாய் கும்பினகான் செங்கல் பொழிற்கூரை வெண்பல் தவத்தவர் தங்கள் திருக்கோயில் செங்கிடுவான் போகின்றான் எங்களை முன்னம் இருப்புவான் வாய் பேசும் நங்காய் எழுந்திராய் நானாதாய் நாவுடையாய் செங்குடு சக்கரமேந்தும் தடை கையன் பங்கைய కన్నానై పాడు ఎలోరింబావాయ్ అంటూ అమ్మవారు ఇక్కడ సంబోధిస్తూ ఉంది. చక్కగా ఈరోజు మనం చూసుకునేటువంటి ఈ గోపిక ఎలాంటిదట అంటే మంచి చక్కని లీడర్షిప్ క్వాలిటీస్ కలిగిన గోపికట. చక్కగా లీడర్షిప్ కలిగిన వాళ్ళు ఏం చేస్తారు? ఒక గ్రూప్ని అంతటినీ కూడా మేనేజ్ చేస్తారు, అవునా? అలాగే ఈమె కూడా ఏమని చెప్పిందట, రోజు మీరందరూ కూడా ఒక్కొక్కరిని లేపుతున్నారు కదా, రేపు నేనేం చేస్తాను తెలుసా, నేనే ముందు లేచి వచ్చి మిమ్మల్ని అందరినీ లేపుతానని చెప్పిందట ఈ గోపిక. అలాంటి గోపిక మాటనైతే చెప్పింది, కానీ మనందరం కూడా మాటలు చెప్పడం ఈజీ, పనులు చేయడం కష్టం. కాబట్టి ఈ గోపిక కూడా అలాంటిదేనట. మాటలైతే చాలా తీయగా మాట్లాడుతుందట, పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుందట. రేపైతే మీరు చూడండి, నేను వస్తాను, పొద్దున్నే లేచి మిమ్మల్ని అందరినీ కూడా లేపేస్తాను, నేనే ముందుగా, నేనే రెడీ ఫస్ట్ ఉంటాను అని చెప్పింది. కానీ ఏం చేసిందట, లేవలేదట ఇంకా. అప్పుడు మళ్ళీ గోష్ఠ అంతా కూడా వీరి ఇంటి ముందుకు వచ్చింది. ఉంగల్ పుడగుడై తోటత్తు వావియల్, చక్కగా తెల్లారిపోతూ ఉంది. సెంగుల్ నీర్ వాయి నిరందు, సెంగుల్ నీర్ అంటే ఎర్ర తామరలు, ఎర్ర తామరలు వికసిస్తూ ఉన్నాయి. ఆంబల్వాయి కుంబినకాన్, నల్ల కలువలన్నీ కూడా ముకులించుకుపోతూ ఉన్నాయి, ముడుచుకుపోతూ ఉన్నాయి. తామరలన్నా అలాగే కలువలు, ఈ రెండు కూడా వ్యత్యాసం. తామరలన్నీ కూడా కమలము తామరలు ఇవన్నీ కూడా ఒకటి. కమలం తామరలన్నీ కూడా వికసించాలంటే వాటికి ఏం కావాలి? సూర్యరశ్మి కావాలి. సూర్యుని కిరణాలు పడుతుంటేనే ఆ సమయంలో తామరలు అన్నీ కూడా విచ్చుకుంటూ ఉంటాయి. కానీ కలువలు అలా కాదు. నల్ల కలువలు ఎప్పుడైనా వికసించాలంటే చంద్రరశ్మి కావాలి. చంద్రకాంతి చేత మాత్రమే ఆ చల్లని తనం పడితేనే చక్కగా ఆ కలువలు విచ్చుకుంటాయి. కాబట్టి ఆ కలువలన్నీ విచ్చుకుంటూ మూసుకుంటూ ఉన్నాయి, తామరలన్నీ వికసిస్తూ ఉన్నాయి, ఇంకా నీవు లేవవా అని చెప్పేసి గోష్ఠంతా కూడా ఆ గోపికను అడిగింది. అప్పుడు మళ్ళీ ఆ లోపల ఉన్న గోపిక, ఇంతకుముందే చెప్పాం, ఏమని చెప్పాం, చక్కని లీడర్షిప్ క్వాలిటీస్ కలిగింది, పెద్ద పెద్దలు మాటలు మాట్లాడగలిగే గోపిక. అయితే మా ఇంటి వెనకాల ఉన్నటువంటి బావిలో కమలాలు వికసిస్తున్నాయా లేదా తామరలు వికసిస్తున్నాయా నీకెలా తెలుసు, మీరు ముందున్నారు కదా, వెనకాల ఉన్నదాన్ని మీరు ఎలా చూసి పసిగట్టగలుగుతున్నారు అని అడిగింది. అప్పుడు మళ్ళీ గోష్ఠి అందరూ కూడా చెప్తూ ఉన్నారు, చక్కగా ఎర్రని వస్త్రాలు ధరించినటువంటి సన్యాసులందరూ కూడా వారి పళ్ళు ఎలా ఉంటాయట? తెల్లగా ఉంటాయట. ఎందుకు? వారు సాత్వికమైన ఆహారాన్ని గ్రహిస్తారు కాబట్టి వారి పళ్ళు తెల్లగా ఉంటాయి. శుద్ధత్వానికి, వాక్శుద్ధికి మన పళ్ళు ప్రతీక. కాబట్టి ఎవరికి వాక్శుద్ధి కలుగుతుందో, ఎవరు సాత్వికమైన ఆహారాన్ని భుజిస్తారో వారి యొక్క పళ్ళు తెల్లగా ఉంటాయి. దీంట్లో చెప్పాల్సిన ఇంకో అర్థం ఏంటంటే, చక్కగా మనందరం ఏం చేస్తాం, సన్యాసులు ఆలయానికి వెళుతున్నారు, తెల్లని పళ్ళు కలిగి ఎర్రటి వస్త్రాలు, చక్కగా ఎర్ర రాతి మట్టి రంగు వలె ఉండేటువంటి వస్త్రాలను ధరించి వెళ్తున్నారు అని సంబోధించింది అమ్మవారు. మనందరం ఏం చేస్తాం? బ్రతకడం కోసం తినే వాళ్ళమా, తినడం కోసం బ్రతికే వాళ్ళమా? తినడం కోసం బ్రతికే వాళ్ళం మనందరం. సన్యాసులు అలా చేస్తారా? సన్యాసులు సాధువులు ఏం చేస్తారు? బ్రతకడం కోసమే తింటారు వాళ్ళు. ఒక్కసారి ఒక్క ముద్ద అన్నీ కలిపిన జీయర్ స్వాములు కావచ్చు, సన్యాసులు కావచ్చు, వారికి ఒక నియమం ఉన్నది, రోజులో ఒక్కసారి మాత్రమే తినాలి. అది కూడా మధ్యాహ్నం సమయంలోనే తీసుకోవాలి. అది కూడా మనం అన్నట్టుగా ఉప్పులు కారాలు వేసి తీసుకోరు వారు. లవణం, ఈ కారం ఇవన్నీ కూడా నిషిద్ధం వారికి. అన్నీ కలిపి పచ్చి మూలాలు కావచ్చు, లేదా అలాగే ఉడకబెట్టింది కావచ్చు, ఒక 2 ముద్దలు తీసుకొని స్వామికి నివేదన చేసి అది వేసుకుంటే ఆ రోజటి భోజనం పరిసమాప్తి వారు. కానీ మనం ఏం చేస్తాం? అన్నం పెట్టుకొని చుట్టూ పప్పు, పాపడాలు, 10 రకాల కూరలు, పచ్చళ్ళు, ఇవన్నిటితో జిహ్వా చాపల్యానికి లోనవుతాం మనమందరం, అంతేనా? కాబట్టి మనకు సాత్వికమైనటువంటి విధానం కలగదు. మనకెందుకు రావు సాత్వికమైన ఆలోచనలు? వారు కూర్చోగలుగుతారు, ఒక 10 గంటలైనా కూర్చొని ఏదైనా విషయం చెప్పగలుగుతారు, లేదా కూర్చోగలుగుతారు. ఎందుకు? ఈ శరీరం సాత్వికంగా ఎప్పుడు మారుతుందో మనకు ఆ పేషెన్స్ అనేది కలుగుతుంది. కాబట్టి అలా సాత్వికమైన ఆహారాన్ని భుజించి మీ శరీరాన్ని దృఢంగా స్వామి సేవకు అనుకూలంగా మలుచుకోండి అని శరీర నియమాన్ని అమ్మవారు బోధిస్తూ ఉంది, చెప్పకుండా చెప్తూ. అలాగే చక్కగా ఈ కమలములు తెరుచుకోవడము, వికసించడము అంటే మనోబుద్ధి ప్రకాశించడము. అలాగే నల్ల కలువ అహంకారానికి సింబల్ అట చక్కగా. కాబట్టి దాన్ని ముడుచుకోవాలి అంటే అహంకారం వెళ్ళిపోవాలి, జ్ఞానం ప్రకాశించాలి. ఇవన్నీ కూడా మేము ఎలా చూసాం? నీవు నీ ఇంటి వెనకాల ఉన్నాయో లేవో తెలియదు కదా అని మమ్మల్ని అడుగుతున్నావు, కానీ సమాజంలో కాల సమయంలో మేమందరం కలిసి వస్తూ ఉంటే అందరి బావిల్లో ఉన్నటువంటి కలువలు తామరలు కూడా నేను ఏ విధంగా అయితే చెప్పామో తామరలు వికసిస్తున్నాయి, నల్ల కలువలు ముడుచుకుపోతూ ఉన్నాయి కదా. మరి అలా వాళ్ళ ఇంట్లో జరిగినప్పుడు నీ ఇంట్లో కూడా అదే ఉంటుంది కదా. కాలాన్ని అనుసరించి సూర్యుడు అందరికీ కూడా ఒక్కగానే ప్రకాశిస్తాడు. కాబట్టి ఆ సూర్యరశ్మి పడి చక్కగా తెలతెలవారుతూ ఉంది. సన్యాసులందరూ కూడా ఎర్రని వస్త్రాలు ధరించి చక్కగా ఆరాధనకి వెళుతూ ఉన్నారు. ఎంగలై మున్నం ఇడుప్పవాన్ వాయుపేషం, మమ్మల్ని ముందుగానే లేపుతానని పెద్ద పెద్ద మాటలు మాట్లాడావు కదా నువ్వు, ఇంకా లేవవే అని అడుగుతూ ఉన్నారు. వాయుపేషం నంగాయ్ ఎడిందరాయ్, చక్కగా పరిపూర్ణమైన దానా అనే విషయాన్ని కూడా చెప్పి మళ్ళీ ఎంబడే ఇంకో మాట కూడా అంటున్నారు. నానాథాయ్, సిగ్గులేని దానా అని కూడా చెప్పారు. ఎందుకంటే నేను ఇంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడావు, అసలు నువ్వు ఇక్కడికి వచ్చి మమ్మల్ని అందరిని లేపుతా అన్నావు, మళ్ళీ మేము వచ్చి నిన్ను లేపాల్సి వస్తుంది, ఇంకా నీకు సిగ్గులేదా, కాబట్టి లే త్వరగా అని చెప్పి నా ఉడయాయ్, తీయగా మాటలు మాట్లాడావు కదా నిన్న, ఇవన్నీ కూడా చేస్తాను, మిమ్మల్ని లేపుతాను, మీకు నాయకురాలు నేను అని చెప్పావు కదా, నా ఉడయాయ్ తీయగా మాటలు మాట్లాడిన దానా ఇంకా లేచి వెళ్ళి ఏం చేద్దాం. శంగుడు శర్కరమేందెన్, శంఖ చక్రాలను ధరించి ఉన్నటువంటి తడైకయ్యన్, చక్కగా స్వామి భుజాలను కీర్తిస్తూ ఉంది ఈ పాశురంలో. స్వామి యొక్క ఆకారాన్ని ఇక్కడి వరకు కీర్తిస్తూ ఉంది. శంఖ చక్రాలు కలిగిన వాడు, చక్కగా విశాలమైన బాహువులు కలిగినటువంటి వాడు. బాహువులు దేనికి చిహ్నం అండి మనందరికీ కూడా? శౌర్యానికి, చక్కగా బలానికి చిహ్నం బాహువులను చూపిస్తాం. అయితే అతని యొక్క బాహువులను ఎందుకు కీర్తించాలి అంటే మనం రక్షణ పొందడానికి. చక్కగా అతని బాహువులు ఎంత బలంగా, ఒక రాజు యొక్క బాహువులు ఎంత బలంగా ఉంటే రాజ్యం అంతా రక్షింపబడుతుంది. అలాగే ఆ స్వామి యొక్క బాహువులను కీర్తిద్దాం. పంగయ కన్నామై పాడు, చక్కగా తలువ రేకుల వంటి కన్నులు కల ఆ పుండరీకాక్షుని నామాన్ని స్మరిద్దాం మనందరం కలిసి. కాబట్టి నువ్వు త్వరగా లేచి వస్తే మనందరం కలిసి ఆ పుండరీకాక్షుని పాడుదాం, త్వరగా లేచిరా అంటూ అమ్మవారు ఈ రోజటి పాశురంలో కీర్తిస్తూ ఆ రంగ గోదా అమ్మవారి సాక్షిగా ఆ పుండరీకాక్షుని యొక్క కమల నేత్రములను బాహువులను తలుచుకుందాం, స్మరిద్దాం, తరిద్దాం. జై శ్రీ పెద్దారాయన్.
స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. హరే వర్షతు పర్జన్యా పృథివీం సస్యశాలిని. దేశోऽయం యో వైరా బ్రాహ్మణాః సంతు నిర్భయా. కావేరీ వర్ధతాం కాలే కాలే వర్షతు వాసవః. శ్రీరంగనాథో జయతే శ్రీరంగ శ్రీచ వర్ధతాం. కాయేన వాచా మనసేంద్రియేర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్
కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి.
సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం స్వస్తి. అరుడుపా చుడి కొడుతనాచియర్ గోవిందా
గోవిందా.
సమస్త సన్మంగళాని సంతు. సర్వే జనా సుఖినో భవంతు.